శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శ్రీసాష్టాంగ నమస్కారాలు. 18 తారీఖు నాడు శనివారం రోజున ధనత్రయోదశి, 19వ తేదీ ఆదివారం నరక చతుర్దశి, దీపావళి 20వ తారీఖు. దీపావళి లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి అంటే కనుక ఏ విధంగా జరుపుకోవాలి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే కనుక ఎలా జరుపుకోవాలి అంటే కనుక వివరం చెప్తూ ఉన్నాను. మీరు నరక చతుర్దశి నాడే ఒక ట్రబ్బునందు ఒక పీసు తీయని కొబ్బరికాయ తీసుకోండి. తీసుకొని ట్రబ్లో ఒక ఇత్తడి దాంట్లో కానీ, ఇత్తడిది కానీ, స్టీల్ది కానీ, కనుక ట్రబ్ అయినా పర్లేదు, అందులో పసుపు కుంకుమలేసి నీట్గా పూజ జరిపించండి. గంగాజలం అంటే కొద్దిగా గంగాజలం కలపండి. కలిపేసి అందులో పీస్తియని కొబ్బరికాయని గంగాదేవికి నమస్కరించుకుని, లక్ష్మీదేవి నమస్కరించుకుని అందులో వెయ్యండి. వేసి ఆ రోజు రాత్రంతా అక్కడే ఉంచండి. తెల్లవారి సూర్యోదయానికి గృహమంతా శుభ్రపరచుకున్న తర్వాత ఇంట్లోకి మంచిగా బొట్లు పెట్టి హారతి మంగళహారతితో ఇంట్లోకి తీసుకొని రండి. లక్ష్మీదేవిని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఒక ప్రదేశం నందు ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టి పెట్టేయండి. నీళ్ళు నీట్గా ఆరిపోతాయి కదా. రాత్రి 11 తర్వాత పూజ చేయండి. ఎప్పుడు? దీపావళి రోజు నైట్, మిడ్ నైట్ 11 తర్వాత కొద్దిగా పాలు పొంగిచ్చి పాయసాన్ని చెయ్యండి. చేసి ఎర్రని గుడ్డ పరవండి. పరసేసి అందులో లక్ష్మీ గవ్వలు, గోమత చక్రాలు, ఏకాక్షర నారికేళ్ళము, సుగంధ ద్రవ్యాలు, జవ్వాదు కొద్దిగా, అంతేకాకుండా 11 కాయిన్స్, తామర గింజలు, మీ అవకాశం బట్టి 11 11 11 చొప్పున మీ అవకాశం బట్టి అందులో ఉంచండి. ఉంచి లక్ష్మీదేవికి మిడ్ నైట్ 12 గంటలకట్లా మనసు పూర్తిగా పూజ చేయండి. పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరము తోని కుంకుమార్చన చేయండి. ఎక్కడికి? కొబ్బరికాయ అందులో ఉంచి పూజ చేయండి. కుంకుమార్చన, ఎర్రని కుంకుమ వాడండి. కుంకుమార్చన చేసిన తర్వాత ఆ అమ్మవారికి కనకధార స్తోత్రం చదవండి. కనకాన్ని కల్పించేది అమ్మవారే కదా, లక్ష్మీదేవి ధనాన్ని కలిగించేది. కనకధార స్తోత్రం చదివేసి ఆ అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టేసి మహామంగళారతి ఇచ్చి అవి అక్కడే వదిలిపెట్టేసేయండి. దీపావళి తెల్లారి 21వ తేదీ రోజు మంగళవారం రోజున అవన్నీ మళ్ళీ గృహమంతా శుభ్రపరచుకున్న తర్వాత మీరు పూజ గదిలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేసి మంచిగా మూట కట్టండి. ద్రవ్యాలను ఉంటాయి కదా, మీరు పెట్టిన ద్రవ్యాలన్నీ ఒక మూట కట్టేసి బీరువనందు ధనం పెట్టుకునే దగ్గర పెట్టండి. ఖచ్చితంగా అఖండ లక్ష్మీ కటాక్ష వీక్షలు సిద్ధిస్తూ ఉంటాయి.
కావున ప్రతి ఒక్కరు కూడా ఆ జగదాంబిక జగన్మాత కృపా కటాక్షాలు సిద్ధించాలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. శనివారం నాడు ధనత్రయోదశి, ఆదివారం నాడు నరక చతుర్దశి, దీపావళి సోమవారం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు.